ఈరోజు ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ వీసీ ఎవరైతే కుమార్ సార్ గారు ఉన్నారో వారు 13వ తారీఖు ఏదైతే సర్క్యులర్ జారీ చేశారో దానిపైన నిరసన తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమాల గడ్డ ఇది, నిరసనలు తెలపడానికి స్వేచ్ఛ కలిగినటువంటి గడ్డ ఇది. ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే తెలంగాణ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడ కూడా అన్యాయం జరిగినా, ఎవరు అయినా ఒకవేళ అన్యాయం జరిగితే గొంతు లేని వారి పక్షంలో గొంతెత్తే university Osmania University. Voice of the వాయిస్లెస్గా ఉస్మానియా university విద్యార్థులు నిలుస్తూ ఉంటారు. కానీ ఇలాంటి ఉస్మానియా యూనివర్సిటీలో వీసీ గారు ఏదైతే సర్క్యులర్ జారీ చేశారో దాంట్లో విద్యార్థులు ఎలాంటి నిరసనలు తెలిపొద్దు, ఎలాంటి నినాదాలు ఇవ్వద్దు, ఎలాంటి యొక్క ఉద్యమాలు చేయొద్దు అని చెప్పేసి వీసీ గారు సర్క్యులర్ జారీ చేశారు. కాబట్టి మేము దానికి నిరసనగా దాదాపుగా 3 రోజుల నుంచి నిన్న బంద్ ప్రకటించాం, దాని ముందు కూడా ఒక కార్యక్రమం చేశాము. అలాగా 3 రోజుల నుంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. కాబట్టి ఈరోజు కూడా సంకెళ్ళు బిగించుకొని మాకు మేము సంకెళ్ళు బిగించుకొని నిరసనలు తెలుపుతా ఉన్నాము. నల్లగుడ్డ కట్టుకొని సంకెళ్ళు బిగించుకొని మాకు మేము నిరసనలు తెలుపుతా ఉన్నాము. ఎందుకంటే వారు బిగించే సంకెళ్ళు మాకెంత అన్నా మేమే బిగించుకుంటా ఉన్నాము. ఎందుకంటే విద్యార్థులుగా సంకెళ్ళు బిగించడం కాదు, మా యొక్క గొంతులను మీరు నొక్కలేరు. మీరు యూనివర్సిటీ సర్క్యులర్ ఇచ్చిందేమో ప్రభుత్వం యొక్క కుట్రతో, ప్రభుత్వం కుట్రలో భాగంగా సర్క్యులర్ ఇచ్చిందేమో కానీ మా యొక్క గొంతులను మా యొక్క చేతులను మీరైతే ఆపలేరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా యూనివర్సిటీకి రావాల్సినటువంటి యొక్క ఏవైతే ఆ యొక్క స్కాలర్షిప్లే ఉన్నాయో, అదేవిధంగా ఏవైతే 15% బడ్జెటే ఉన్నదో, అదేవిధంగా యూనివర్సిటీకి రావాల్సినటువంటి బ్లాక్ గ్రాంట్ నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని మనము అడిగిన తరుణంలో వాటిని పక్కదారి పట్టించాలని చెప్పేసి ఈరోజు సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది. కానీ మేమేం అడుగుతున్నామంటే సర్క్యులర్ రిలీజ్ చేస్తే మా గొంతులు మీరు నొక్కలేరు. ఈరోజు విద్యార్థులు దాదాపుగా మనము 4-5 సంఘటనలు చూసాము. ఉస్మానియా యూనివర్సిటీలోనే కాదు, ఈ యొక్క ప్రీమియం కళాశాలలో ఏవైతే Nizam college, Secunderabad PG college, Saifabad PG కాలేజీలు ఉన్నాయో ఇలాంటి కాలేజీల్లో ఎగ్జామ్ ఫీజు కట్టించుకునే తరుణంలో వాళ్ళు కాలేజ్ ఫీజు కట్టమని అడుగుతా ఉన్నారు. ఇవి అయితే ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము, ఇవి గవర్నమెంట్ కాలేజీలా లేదంటే ప్రైవేట్ కాలేజీలా అని కూడా ఈ సందర్భంగా అడుగుతాను. ఒకవేళ ప్రైవేట్ కాలేజీలు ఫీజులు కట్టాలంటే మీరు ఆ కాలేజీ బోర్డులు ఏవైతున్నాయో వాటిని మార్చండి. గవర్నమెంట్ కాలేజ్ కాదు, ఇవి ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేటైజేషన్కి దారి తీస్తున్న కాలేజీలు అని చెప్పేసి మీరు బోర్డులు వేసుకోండి, అప్పుడు మేము కడతా ఉంటాము. ఎందుకంటే ఇది కేవలం అంటే కేవలం పేద మధ్యతరగతి విద్యార్థులను విద్యకు దూరం చేయాలనే కుట్రలో భాగమే. ఎందుకంటే పేద మధ్యతరగతి విద్యార్థులు ఎప్పుడైతే చదువుకొని వారు చదువుకుంటారో వారు అన్ని విషయాలు తెలిసిన వాళ్ళు అవుతారు. ఒకవేళ అది జరిగితే మాకు రాజకీయ భవిష్యత్తు ఉండదని చెప్పేసి ఈరోజు ఇలాంటి సర్కులర్ జారీ చేస్తున్న వైనం మనం చూస్తా ఉన్నాము. ఇది కేవలం అంటే కేవలం ప్రభుత్వం యొక్క కుట్ర. ఎందుకంటే మా యొక్క వీసీని అయి ఉండొచ్చు, ప్రిన్సిపాల్ అనే వీసీ గారు రిలీజ్ చేసిన సర్కులర్ గురించి మా యొక్క రిజిస్ట్రార్ని, ఓఎస్డీని, వివిధ ఎవరైతే ఈసీ మెంబర్లు ఉంటారో లేదా ప్రిన్సిపాల్ అని కలిసిన తరుణంలో వాళ్ళు ఏమంటా ఉన్నారంటే మాకు ఎలాంటి సంబంధం లేదు, ఇది కేవలం అంటే కేవలం వీసీ గారి యొక్క పెత్తనము, వారి యొక్క ఒంటెద్దు పోకడల వల్లనే ఇది యొక్క జరిగింది. ఇది మాతోని ఎలాంటి డిస్కషన్ లేదు, ఇది మాకు సంబంధమే లేదు అని కూడా వారు తెలియజేస్తున్న తరుణం. కాబట్టి మేమేమంటున్నామంటే ఇది కేవలం అంటే కేవలం ప్రభుత్వము అదేవిధంగా వీసీ గారి కుట్రలో భాగంగానే ఈ యొక్క సర్కులర్ జారీ చేశారు. దీన్ని వెను వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో ఉస్మానియా యూనివర్సిటీలో ఏబీవీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.